హలో గాయ్స్, సినీ నటి శ్రీరెడ్డి పై కేసు నమోదు చేశారు టీడీపీ బీసీసీఎల్ నేత నాగరాజు. ఈ కంప్లైంట్ని శ్రీరెడ్డి పైన కర్నూలులో బుక్ చేశారు. ఈ సంబంధించి కారణం ఏంటని అడిగితే, ఎన్నికలకు ముందు ఆ తర్వాత జరిగిన పరిణామం, సోషల్ మీడియాలో అసభ్యమైన పదజాలం ఉపయోగిస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి అయినటువంటి అనిత పైన తాను చేసిన అసభ్యమైన పదజాలంతో కూడిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నారు. ఇది కర్నూలులో బుక్ అయింది. దీనిపైన శ్రీరెడ్డి కూడా స్పందించారు. దీనిపైన వ్యంగ్యంగా స్పందిస్తూ, నా పైన కడప, హైదరాబాద్, కర్నూలులో కేసులంట, మీ ఇష్టం కానివ్వండి అంటూ ఆమె స్పందించారు. ఈ కంప్లైంట్తో పాటు తగినన్ని ఆధారాలను తాను జత చేశానని చెప్తున్నారు. ఆ ఆధారాలు కనుక ప్రూవ్ అయితే శ్రీరెడ్డికి రెండు నుంచి మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉందంట. ఒకవేళ తను కానీ ఏ బెయిల్ పైన బయటకు వచ్చిందంటే, ఇప్పుడు వరకు తనని ఎవ్వరు ఏ మీడియా ఛానల్ కూడా తనని ఆహ్వానించ ఆహ్వానించలేదు పొలిటికల్ న్యూస్ విషయమై.
తనని
ఎందుకంటే తను ఏ పార్టీకి ఏ పార్టీకి కార్యకర్తగా కానీ దే లీగల్గా ఏమీ లేదు కాబట్టి తాను ఇంతవరకు సోషల్ మీడియాలోనే ఫైట్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు కనుక ఈమె కనుక ఈ కేసులో నుంచి కొంచెం రిలీఫ్తో బయటకు వచ్చిందంటే మనం అయిపోయామే. ఇన్నాళ్ళు సోషల్ మీడియాలో మాత్రమే ఉన్నాం, ఈ బూతులు ఇవన్నీ ఇప్పుడు మీడియాకి ఎక్కేస్తుంది. ఇంకా ఈ నేషనల్ మీడియాలో కూడా వింటూ ఉంటాము. అప్పుడు జగనన్న ఖచ్చితంగా ఏమన్నా మెచ్చుకొని ఎలా అయితే రోజాను ప్రోత్సహించాడో అలాగే ఈమెకు కూడా ఒక పదవి ఇస్తాడు. అలాగే ఈమె కూడా అంచెలంచెలుగా ఎదిగి ఇంకా మనం భరించలేని స్థాయికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా తన గ్రాఫ్ తాను పెంచుకోకుండా కేసు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు కొంచెం బలంగా ఏమని కొంచెం కేసు పెడితే బాగుంటుంది. లేదంటే ఒక పాటికి ఏమైనా వదిలేయండి. శ్రీరెడ్డి కామెంట్స్ వింటుంటే శ్రీరెడ్డికి కూడా కావాల్సింది అదే అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఇన్నాళ్ళు ఏమో హైడ్ అయ్యి ఉంది. మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఓడిపోయినప్పుడు కూడా జగనన్న నాకు ఏం చేసావు నువ్వు, నేను నీకోసం ఇంత ఫైట్ చేశాను అంటూ జగనన్న రివర్స్లో దెప్పింది. ఈమెకు కూడా అదే కావాలి. ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చి ఏమో నాలుగు బూతులు తిడుతుంది, అది అది జగన్కి ఇష్టం కాబట్టి. రోజాను పెంచి పోషించినట్లే శ్రీరెడ్డిని కూడా అంత పైకి తీసుకొస్తారేమో అన్న భయం అయితే అందరికీ ఉంది. శ్రీరెడ్డి పరిస్థితి మాత్రం నా లక్ ఇప్పుడు తిరగబోతుందేమో అని చాలా ఆనందంగా ఉంది.